హలో ఎవ్రీవన్, మన వరంగల్కి బెంగాల్ టైగర్ అయితే వచ్చేసింది. ఇంతకు ముందు పులిని చూడాలంటే హైదరాబాద్ వెళ్లాల్సిందే, కానీ ఇప్పుడు వరంగల్లో కూడా చూడొచ్చు. వీడియో లాస్ట్లో చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలా సరదాగా ఫ్రెండ్స్తో కాకతీయ zoologicalpark అయితే వెళ్ళాను. మేము ఆఫ్టర్నూన్ వెళ్ళాం, ఫుల్ ఎండ ఉంది, ఇంకా తిరగలేక కూర్చున్నాం. 5 o'clockకి క్లోజ్ కాబట్టి ఈవినింగ్ 4 o'clockకి కొంచెం ఎండ తగ్గినట్టు అనిపిస్తే వెళ్ళాము. ఫస్ట్ మేము బియర్ ఉన్న సైడ్ వెళ్ళాం. అదంతా చూసి పులి ఉన్న సైడ్కి వెళ్ళేసరికి క్లోజింగ్ టైం అయిపోయింది. మేము అన్ని వీడియోస్ తీసుకున్నాకే క్లోజ్ అయిందిలేండి. టైగర్ వచ్చిందని తెలియదు, లిపర్డ్ ని చూద్దామని వెళ్ళాం. Zoo park full video link బిలోలో ఇస్తాను, చెక్ చేయండి. లాంగ్ వీడియో, ఓల్డ్ వీడియో, అప్పుడు టైగర్ అయితే లేదు. ఈ ఇయర్ జాన్లోనే తీసుకొచ్చారు. దీని ఎంట్రీ టికెట్ వచ్చేసి అడల్ట్కి 60 రూపీస్, చిల్డ్రన్స్కి 30 రూపీస్. వీడియోలో ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తా కానీ ఇది చాలా స్లోగా నడుస్తుంది, ముసల్దంట. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ అండ్ ట్రావెల్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేయండి.